లో బీపీ కంట్రోల్ చేసుకోవడానికి దివ్యమైన చిట్కాని తెలుసుకుందాం. లో బీపీని ఒక 7 రోజుల్లోనే కంట్రోల్ చేసుకోవచ్చు. జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఈ లో బీపీ సమస్యతో బాధపడేవారు ఎవరైనా సరే కేవలం నవనీతము అంటే వెన్న, బటర్ కదా, దీనిని ఇంట్లో తయారు చేసుకునేదైతే నాణ్యంగా పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక 10 గ్రాములు తీసుకోండి. ఒక పెద్ద చెంచా నిండా తీసుకొని అందులో రెండే రెండు యాలికలను తీసుకొని పై పొట్టు తొలగించి లోపల గింజలు ఉంటాయి కదా, వాటిని దంచి ఈ నవనీతంలో అంటే వెన్నలో కలుపుకొని ఉదయం పూట పరగడుపుని సేవించండి. బాగా చప్పరించి నమిలి మింగండి. ఈ విధంగా రోజుకు ఒకసారి చేయాలి. వారం రోజుల పాటు అంటే 7 రోజుల పాటు చేయగానే మీ లో బీపీ కంట్రోల్ అవ్వడాన్ని మీ శరీరం మీకు సూచిస్తుంది. దివ్యమైనటువంటి అనుభవ యోగం ఇది. చక్కగా పాటించి మంచి ప్రయోజనం పొందండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా ప్రకృతి సిద్ధంగా విష రసాయన పదార్థాలు వాడకుండానే బీపీని కంట్రోల్ చేసుకునే దివ్యమైనటువంటి చిట్కా ఇది. నాణ్యమైన ప్రకృతి సిద్ధమైనటువంటి వనమూలికలు నంబర్ 1 ఆయుర్వేద పొడులను కూడా అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మీరు మీ దుకాణాలలో విక్రయించుకోవడానికి కానీ, లేదంటే ఆయుర్వేద మూలికలు లేదంటే ఔషధాలు మీరే తయారు చేస్తూ ఉన్నా కూడా నాణ్యమైన వాటిని అందించే ప్రయత్నం చేస్తున్నాము. తులసి పొడి, సొంటి పొడి, మారేడాకు పొడి, వేపాకు పొడి, ఇలా అనేక రకాల పొడులను కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాము. తప్పకుండా ఇక్కడ ఇచ్చిన నంబర్లకి సంప్రదించగలరు కావలసిన వారు. సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.